గాయ్స్, ఇప్పుడు మీరు చూసినట్టయితే మనమైతే వచ్చేసి జిన్ డ్రాఫ్లో ఉన్నాం అన్నమాట. ఇదైతే ఆ న్యూరెన్బర్గ్లోని చాలా మంచి ఫేమస్ ప్లేస్ అన్నమాట. చాలామంది చాలామంది ఇది ఒక జాయ్ ఆఫ్ లైఫ్ అని చెప్పేసి వచ్చి ఇక్కడ అందరూ అలానే ఉంటారు. మ్యాక్సిమం జర్మన్స్ అందరూ కూడా చాలా చాలా అంటే చాలా బాగుంటారు. అంటే బాగా అంటే అందంగా కాదు నేను అనేది, వీళ్ళు డబ్బులు వీటన్నిటి విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉంటారు అన్నమాట. అండ్ అలాగే వీళ్ళకి వచ్చిన సంపాదనలో చాలా వరకు ఎక్కువగా ఎంజాయ్మెంట్ కోసం అని చెప్పేసి ఖర్చు పెడతారన్నమాట. అంటే వీళ్ళకి మిగిలించుకోవడానికి ఏముండదు, ఎందుకంటే హాస్పిటల్ ఎడ్యుకేషన్ అంతా ఫ్రీగా ఉంటుంది కాబట్టి వీళ్ళు ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు ఏంటంటే వీళ్ళు సాధారణమైన జీవితాన్ని గడుపుతూ ఎంజాయ్ చేస్తూ అలా పార్టీలు ఇలాంటివి ఎక్కువ చేసుకుంటూ ఉంటారు అనమాట. సో that వీళ్ళకు చాలా ఇష్టం అన్నమాట ఇలా ఉండడం. Hi, hello. <laughs> So yeah, wie geht es Ihnen? Yeah, Colombia. So చూసారు కదా. సో ఎవరైనా కానీ ఇలా నవ్వుతూ పలకరిస్తారన్నమాట. ఇలా వెళ్తుంటే ఇలా మొహమాటం లేకుండా నవ్వుతూ పలకరిస్తూ ఉంటారన్నమాట. మనం దారి తప్పిపోయినామని చెప్పి చెప్తున్నా నేను. <laughs> ఇది కాదు దారి, ఇదేనా?